విజయనగరం జిల్లా గజపతి నగరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైసీపీ జిల్లా రైతు విభాగం అధ్యక్షులు మంత్రి అప్పలనాయుడు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం రైతులను అన్యాయం చేసిందని గత సంవత్సరం రైతుల ఖాతాల్లో కేవలం పదివేలు మాత్రమే వేసిందని గుర్తు చేశారు రైతులకు తుఫాన్ నష్టం అందించడంలో విఫలమైందని అన్నారు పంట నష్టం జరిగిన రైతులకు అన్యాయం జరిగిందని తెలిపారు కొంతమంది రైతులు చనిపోయినట్లు చూపించి రైతు భరోసా ఇవ్వకపోవడం దారుణమని అన్నారు ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీలు గాహ్న రాజేశ్వరి దత్తి రాజేరు ఎంపీపీ సింహాద్రి అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు దయచేసి న్యాయం రేజన్ రేట్ పది సెంట్లు లోపుడు లేదు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఉన్న పదమూడు వేల ఐదు వందల రూపాయలు వేసినటువంటి పరిస్థితి ఈ రోజున ఇరవై లోపు లోపున్నా కనీసం ఆ రైతు పడలేదు ఎగ్జాంపుల్ ఇప్పుడే చెప్పాం కదా మనకి ఇది ఎవరో ఆయన మన సిగార్గ రైతు ఆయన ప్రతికొండ చనిపోయినట్టే ఉంది ఇప్పుడు ఆయనకి ఆల్రెడీ ఆధార్ కార్డు మీకు ఇప్పుడు చూపిస్తాను ఏవో గారు పెట్టాను జేఈీ గారితో మాట్లాడి దాని రెంట్లో ఏమిస్తారో అది చూడాలని కోరుకుంటూ మరి మరి పత్రికా మరి సమావేశం ద్వారా ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం మరి తప్పకుండా భవిష్యత్తులో రైతా రైతుని రైతుని ఆదుకోవాలని చెప్పే మరి అందరిని కూడా కోరుకుంటున్నాం రోజు రైతు మంచి మంచి మనోవేదంతో ఉన్నారు మరి మొన్న ఎరువులు ఇచ్చేటప్పుడు కూడా చాలా ఇబ్బంది ఇచ్చినట్టు పరిస్థితి మన పత్రికా సోదరులకు అందరూ తెలుసు అతను రాష్ట్రం మొత్తం మీద అలవా అలవాటు పడినటువంటి పంట అది ఆ పంట దశలో పంట దశ ఎప్పుడు వచ్చిందో కొద్ది కొద్దిగా యూరియా ఇయ్యాలి ఆ యూరియాని కూడా ఇచ్చే పరిస్థితి లేదు ఇదేమో యూరియాస్ట్ క్యాన్సర్ వస్తుంది సరే క్యాన్సర్ వస్తుంది సరే బాగుంది అదికోవడం ద్వారా మీరు ఊరిలో పంపించి రైతులకు అవగాహన పెట్టండి అయ్యే యుద్ధం యూరియాస్ దీనికి ఏదో వ్యాధులు వస్తాయి తినది మీరు ఎక్కడ చేశారు రైతుకి నేరుగా క్యాన్సర్ వస్తుందని మరి ముఖ్యమంత్రి గారి దానికి శ్రీతా సమాధానం అది మీకు కూడా కనిపిస్తున్నాం ఇది ఎంత కూడా భవిష్యత్తులో ఇది రైతులు మోసం చేసే ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వం మన కళ్ళు తెరవాలి కళ్ళు తెరగిన రైతులు న్యాయం మా ఇష్టం మాకు నచ్చినట్టు చేస్తామని ప్రజలు చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా పట్టించుకునే పరిస్థితి లేదు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవన్నీ వాళ్ళు చేస్తున్నటువంటి మోసాలను ఖండిస్తున్నాం దయచేసి మరి అర్థం చేసుకుని కోర్టు నాయకులు మరి మంత్రి గారు రైతులకు న్యాయం చేసేదిగా ఇప్పుడు మళ్ళీ అవకాశం ఇస్తామని ఏడీగారితో మాట్లాడడం అవకాశం మళ్ళీ మీకు ఇస్తాం మళ్ళీ పెట్టుకోండి రేజన్ ఏంటి పది సెట్లు లోపు లేదు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సెంట్ ఉన్నా పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజున ఇరవై సెట్లు లోపున్నా కనీసం ఆ రైతు పడలేదు ఎగ్జాంపుల్ ఇప్పుడే చెప్పాం కదా మనకి ఇది ఎవరో ఆయన మన సిగార్ రైతు